눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루.
Look, it is flying. You are
ఖతం తెచ్చేసినాం.
దాని కడుపులో ఇట్లా అవుతుంది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీలో ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. అదేవిధంగా ముందు నుండి సబ్స్క్రైబ్ చేస్తూ ఎంకరేజ్ చేసిన ప్రేక్షక దేవుళ్ళందరికీ దండాలు దండాలు దండాలు. ఇప్పుడైతే మనము అర్జెంటుగా ప్రయాణం కట్టాల్సి వచ్చిందండి. ఎంత అర్జెంటుగా అంటే ఇంటి దగ్గర నుండి కాకుండా డైరెక్ట్ ఎయిర్పోర్ట్ దగ్గరనే వీడియో మొదలు పెట్టేంత అర్జెంటుగా. <laughs> ఇప్పుడే మనం ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోతున్నాము. DFW Dallas Fort Worth airport అనమాట. ఇంటి దగ్గర నుంచి దగ్గర దగ్గర గంట సేపు ఉంటుంది. కానీ మా ఆయన 40 నిమిషాలల్లా తెచ్చి ఎయిర్పోర్ట్లో పెట్టిండు. ఎందుకంటే ఒక 5 నిమిషాలు తేడా అయితే Flight మిస్ అయిపోయేది. మామూలు టెన్షన్ కాదు. లేచిన దగ్గర నుంచి ముచ్చెమటలు పట్టినాయి అసలు మాకు. ఇంత హుటాహుటిన ఎక్కడికి బయలుదేరినాము, ఎందుకు బయలుదేరినాము, అది కూడా ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని మరీ మిస్ చేసుకునే అంత టెన్షన్ పడే విషయం ఏం జరిగింది. సో ఈ ముచ్చట్లన్నిట్లోకి వెళ్ళిపోదామా మరి? చలో let's start the video. ఇప్పుడైతే మనం ఎయిర్పోర్ట్ లోపలికి ఎంటర్ అయిపోయామండి. బ్యాగ్ చెక్ ఇన్ చేపిస్తున్నాము. బ్యాగ్ చెక్ ఇన్ చేపిచ్చి వాళ్ళకి ఇచ్చినామంటే ఇక మనం ఫ్రీ. బుడ్డిదాని చేతిలో ఆరెంజ్ బ్యాగ్ చూసిండ్రా? నిన్న సాయంత్రం ఫ్రెండ్ వాళ్ళ పాపది బర్త్డే అయితే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండ్రనమాట. రాత్రి పడుకోగా అదే బ్యాగ్ పట్టుకొని పడుకుంది. లేచినాక భూమి we are flying, మనం ఎయిర్పోర్ట్కి పోతున్నామంటే మామీ I get this bag అని ఆ బ్యాగ్ కూడా తెచ్చుకుంది. ఇప్పుడు మనం ఫ్లై అవుతుంది వచ్చేసి లోకల్ ఫ్లైట్ కనుక లగేజ్ మనము అప్ టు 40 lbs అంటే దగ్గర దగ్గర 18 కేజీలు పెట్టొచ్చండి. అండ్ దానికి కూడా మనం అడిషనల్గా మనీ పే చేయాల్సి ఉంటుంది. ఎంత పే చేసాము ఏంటనేది అన్ని విషయాలు చెప్తాను, ఓకేనా? ఇప్పుడైతే మనము ఒక మంచి విషయం కోసం ప్రయాణం మొదలు పెట్టామండి. అదేంటంటే 1 వీక్ నుండి అత్తమ్మ మామయ్య వాళ్ళు ఫోన్ చేస్తే ప్రతిరోజు ఇదే చెప్తున్నారు. ఏంటంటే మనము ఇండియాలో ఉండుంటే రెగ్యులర్గా టెంపుల్స్కి వెళ్తాము, ఇయర్లీ ఒక్కసారన్నా కనీసం దేవాలయాల్లో నిద్ర చేస్తాము. ఇంకా తెలిసిందే కదండి, దేవాలయంలో నిద్ర చేసినామంటే హిందూ సాంప్రదాయం ప్రకారం ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది, అట్లనే దృష్టి దోషాలు ఉంటే కూడా పోతాయి. మరీ ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్నప్పుడు దేవాలయంలో నిద్ర చేస్తే చాలా మంచిదంట.
సెక్యూరిటీ చెక్ దగ్గర భూమిగాడి ఆరెంజ్ బ్యాగ్, వాటర్ బాటిల్ తీసుకున్నారు చెక్ చేయడానికి. ఇక చూసుకోపోండి ఒకటే ఏడుపు. వస్తుంటే ఒక ఆమె ఆపి మరి your dress is so pretty అని చెప్తుంది.
ఎవరు?
సో ఇంకా ఇప్పుడైతే మేము టెంపుల్లో నిద్ర చేయడానికి వెళ్తున్నామండి. ఇంకా గుడిలో నిద్ర చేయడం అనేది మనకు ఇండియాలో చాలా సింపుల్ విషయమే అండి. సింపుల్ అంటే ఎందుకంటే మనకు ఏ గుడిలో అయినా దాదాపు చాలా టెంపుల్స్లో మనం నిద్ర చేసే అవకాశం ఉంటది. లేదా టెంపుల్ గెస్ట్ హౌస్లు ఉంటాయి. కానీ ట్రస్ట్ మీ అండి, ఎంత కష్టమైందంటే వారం రోజుల నుండి మేము ఎన్ని టెంపుల్స్కి కాల్ చేసినామో అసలు. ఇప్పుడైతే మన లాబీకి వచ్చేసినామండి. ఇక్కడే మన Flight వస్తది. భూమిగాడైతే లాస్ట్ టైం Flight జర్నీలో చుక్కలు చూపించింది, కానీ ఈసారి ఫుల్ ఎంజాయ్ చేసింది.
Bhumi, Bhumi, you want to fly?
Yeah.
You want to get into that aircraft? Yeah, you want to fly?
Yeah.
Okay.
You wanna fly?
Yeah.
Okay.
What
ఇంకా అత్తమ్మ మామయ్య వాళ్ళు టెంపుల్లో నిద్ర చేయాలి అని చెప్పినప్పుడు ఫస్ట్ ఇంకా మేము ఉండేది డాలస్ కనుక డాలస్ లోకల్లో ఒక 3-4 టెంపుల్స్కి ఫోన్ చేసినామండి. బట్ ఏ టెంపుల్లో కానీ నైట్ నిద్ర చేసే అవకాశం లేదన్నమాట. సో అప్పుడు డాలస్ దాటి అమెరికాలో ఫేమస్ టెంపుల్స్ ఒక 3ంటికి ఫోన్ చేసినాము. ఎక్కడ కూడా నైట్ నిద్ర చేసే అవకాశం లేదు. ఇంకా అప్పుడు ఒక వారం రోజుల నుండి వెతుకుతూ వచ్చినాము ఏ టెంపుల్లో మనం నైట్ నిద్ర చేయొచ్చు అని. ఇక్కడ ఏంటంటే ఎవ్వరు రిస్క్ తీసుకోరండి. అంటే నైట్ నిద్ర చేస్తే ఏమన్నా జరిగిందనుకో, ఇక అది టెంపుల్ కిందకి వెళ్ళిపోతుంది. ఇది మన కంట్రీ కాదు కదా.
Full tension.
so అట్లా ఏ టెంపుల్స్ కూడా నైట్ నిద్ర చేయడానికి అలో చేయట్లేదు. అంటే టెంపుల్స్ క్లోజ్ చేస్తారు, వెళ్ళిపోతారు. అండ్ టెంపుల్కి సంబంధించిన రూమ్స్ ఇక్కడ అంత అంటే ఇక్కడ అట్లా ట్రస్ట్ లాగా అట్లా ఏమి ఉండవు కదండి. సో అందుకని చెప్పేసి మాకు అస్సలు దొరకలేదు. ఇంకొక మూమెంట్లో అనుకున్నాము నైట్ నిద్ర చేయడానికి కుదరదేమో మామయ్య అని చెప్పేసినాం అన్నమాట అత్తమ్మ వాళ్ళకి. కాకపోతే ఇంకా అంటుంటారు కదండి, మన ప్రయత్నం మంచిదైనప్పుడు మనకు మార్గం కూడా దొరుకుతుందని. సో అట్లనే అయింది నిజంగా. ఈయన బాగా సీరియస్గా తీసుకున్నాడు ఆ విషయము. నిజంగా నేను నిద్ర చేద్దాము అని అనిపించింది అన్నమాట. సో గట్టిగానే పట్టుబట్టిండు. చాలా అంటే చాలా వెతికినాము. ఫైనల్గా ఒక దేవాలయంలో టెంపుల్ రూమ్ ఉంది. అంటే టెంపుల్ వాళ్ళే కట్టించిన గెస్ట్ హౌస్ అంటాం కదండి. అంటే మనకు శ్రీశైలం వెళ్తాము, శ్రీశైలంలో మనం టెంపుల్ లోపలనే పడుకోం కదా, టెంపుల్ గెస్ట్ హౌస్లో పడుకున్నా కూడా మనం నిద్ర చేసినట్టే కదా లెక్క. సో ఇక్కడ కూడా అంతే అన్నమాట. టెంపుల్కు సంబంధించిన రూమ్ ఉంది. సో ఆ ఒక్కటే మాకైతే దొరికిందండి. అమెరికాలో గుడిలో నిద్ర చేయాలంటే ఎంత ఇంత ఉంటుందా అనిపించింది మాకు నిజంగా. ఇండియాలో మనం ఉన్న ఊర్లోనే మనము హాయిగా గుళ్ళో నిద్ర చేయొచ్చు. అమెరికాలో గుడిలో నిద్ర చేయాలంటే ఎంత ప్రాసెస్ ఉందో చూడండి అసలు. అంటే మనం వేరే కంట్రీకొస్తే చిన్న చిన్న విషయాలు గూడా మనకింత కష్టమైతాయన్నమాట. సో, ఇప్పుడు మేము అక్కడికే ఫ్లై అయితున్నామండి. చెప్పాను గదా! ఒక టెంపుల్‌లో టెంపుల్ రూమ్ ఉందని జెప్పేసి. సో, అదొచ్చేసి వేరే ఊరు గూడా గాదు. ఏకంగా వేరే స్టేట్ అన్నమాట. సో, ఇప్పుడు మేము డాలస్ నుంచి డాలస్ ఎయిర్‌పోర్ట్‌లో ఉన్నాము. ఫ్లైట్ ఎక్కేసినాం ఆల్రెడీ. సో, కూర్చున్నాం మంచిగా పురుసత్తుగానే కూర్చున్నాము. సో, ఇప్పుడు ఇక్కడ నుండి మనము డాలస్ ఎక్కడుంటది? టెక్సాస్‌లో కదా! టెక్సాస్ నుంచి మనం వేరే రాష్ట్రం ఎళ్తున్నాము. నార్త్ కరోలినా ఎళ్తున్నాం అన్నమాట. సో, ఇప్పుడైతే డాలస్ టు చార్లెట్ ఎళ్తున్నాం. ఫ్లైట్‌లో కూర్చోంగానే దుపట్టా తీసి పక్కకు పెడుతున్నా. లేకపోతే ఊకిదో మోతకోలు ఎవడు మోయాలి దీన్ని? And seat belt is on.
Regulations require all customers to comply with posted placard and lighted signs throughout the cabin, as well as crew member instructions. A friendly reminder that smoking is not permitted on any Frontier flight.
ఇప్పుడైతే మన ఫ్లైట్ ఫ్లై అవ్వబోతుందండి. అందుకనే ఇన్‌స్ట్రక్షన్స్ చెప్తున్నారు. లైక్ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి గదా! అండ్ ఇక్కడ మీకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా అండి? మన ఫ్లైట్ వచ్చేసి డాలస్‌లో సాయంత్రం 5:30కన్నమాట. 5:30 నుంచి, అంటే డాలస్ నుండి చార్లెట్ కదా మనం ఫ్లై ఫ్లై అవుతుంది. చార్లెట్‌కి అంటే డాలస్ టు చార్లెట్ మొత్తం 3 గంటలు ప్రయాణం. అట్లా చూసుకుంటే 5:30 నుంచి 6:30, 7:30, 8:30 కల్లా దిగాలే గదా! కానీ మనం దిగేసరికి 9:30 అయితది. ఏంటా మ్యాజిక్ అనుకుంటున్నారా? ఏం లేదండి. మనం ఒక గంట లాస్ అయితామన్నమాట. ఏంటో అండి అమెరికాలో ఈ టైమ్ చేంజ్ గోల. సక్కగా ఇండియాలో లెక్క ఎక్కడ జూషినా ఒకటే టైం ఉంటే హాయిగుంటది గదా! ఓ! మనం ముచ్చట పెట్టుకుంటుండంగానే ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిపోయిందండి. ఇగ 3 గంటలు మనకు భూమితో సంబంధంలే. డాలస్ ఎయిర్‌పోర్ట్ దాటేస్తున్నాం ఇప్పుడే. డాలస్ కింది నుంచే కాదు, పైనుంచి ఎట్లుంటదో గూడా చూపిస్తున్నా చూడండి. <laughs>
అంటే రీజియన్స్ ఉంటాయేమో దేనికి.
ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు మాత్రం అంటే భూమి నుండి అట్లా పైకి ఎగిరిపోతాం గదా! భలే అనిపిస్తది. ఇక నేనైతే ఎవరిని కూర్చోనియ్య. వాళ్ళని జరిపేసి మంచిగా విండో సైడ్ కూర్చున్నా. ఇంకా సమ్మర్ గదండీ! ఎండ దగదగలాడుతోంది గదా! అందుకే మేఘాలు గూడా మండే అగ్నిగోళాల్లాగా కనిపిస్తున్నాయి. మరి ట్యూస్‌డే ఎట్లా కనిపిస్తాయని అడక్కండే. ఇప్పుడొచ్చేసి మనం డాలస్ టు చార్లెట్ ఫ్లై అయితున్నాం గదా! సో, మేమొచ్చేసి ఫ్రాంటియర్ లోకల్ ఫ్లైట్ అన్నమాట. దాంట్లో ఫ్లై అవుతున్నాము.
ఇది ఏంటంటే ఫ్లైట్ ఎక్స్‌పెన్సెస్ కొంచెం తక్కువుంటాయి కానీ, దాని బదులు లగేజ్ గూడా ఎక్స్‌ట్రా మనీ చార్జ్ చేస్తారు. ఇప్పుడు మనం ఇందాక బ్యాగ్ చెక్ ఇన్ చేసినాం గదండీ! దానికి అంటే మనకు ఫ్లైట్ టికెట్‌లతో సంబంధం లేదు. కేవలం లగేజ్‌కే మనకు $110 ఎక్స్‌ట్రా ఏసిండ్రు, ఆ 18 కేజీల బ్యాగ్‌కి. ఇంకా ఫ్లైట్‌లో మనకు తిండి గట్రా లాంటివి ఏం పెట్టరు గానీ, నీళ్ళల్లో దండిగా ఐసు ముక్కలేసిస్తారు. వాటినే మనం దిగేదాకా బిల్డప్ ఇస్తూ తాగాలన్నమాట. ఇది డాలస్ అనుకునేరు, కాదు, చార్లెట్‌కొచ్చేసినాం. ఇక కాసేపట్లో దిగుతాం చార్లెట్‌లో. ఇంకా దాదాపు 5 ఇయర్స్ అయిందండి అమెరికా వచ్చిన స్టార్టింగ్‌లో ఫ్లోరిడా తీసుకెళ్ళిండు. అప్పుడు లోకల్ ఫ్లైట్ ఎక్కినామంటే, మధ్యలో ఇండియా వచ్చినాము. అది ఇంటర్నేషనల్ ట్రావెల్ గనుక అది డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్. సో, అప్పుడెప్పుడు అమెరికా వచ్చిన కొత్తలో అమెరికా లోకల్ ఫ్లైట్ ఎక్కినామంటే, మళ్ళా గిప్పుడే మా ఆయన ఫ్లైట్ ఎక్కించిండు అమెరికాలో. చార్లెట్‌లో ల్యాండ్ అయిపోయినామండి. ఇక దిగేటప్పుడైతే చెవులు విపరీతంగా నొప్పి లేసినాయి. ఏంది దెబ్బకు చెవులల్లో రక్తం వస్తదా ఏంది అనిపించింది నాకైతే. ఇంకందరు లేచి నిల్చున్నారు. దిగడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇక అందరిదో గోలైతే మా బుడ్డిదాందో గోలండి. ఇంట్లో పొద్దున, రాత్రి పడుకునేటప్పుడు పాలిస్తా. అస్సలు తాగనే తాగది. ఒక్క బుక్క, 2 బుక్కలు గంతే. అట్లాంటిది పక్క చిన్న పిల్లగాడు కూర్చుండే మా పక్కకు. వాడు నోట్లో పాల పీక పెట్టుకున్నాడు. అప్పటినుండి "I want milk, I want milk" అని సతాయిస్తుంది. ఇగో ఇప్పుడే దిగినాము. చార్లెట్ ఎయిర్‌పోర్ట్‌లో దిగేసినాం అన్నమాట. దిగంగానే సరాసరి ఓ షాపుకి పోయి ఇప్పుడు దీనికి పాల డబ్బా కొనియాలి అర్జెంటుగా. అమ్మ ఎంత దొంగ నాటకాలు ఆడుతుంది తెలుసా అండి. "I want milk, I want milk" అంది కదా అని వెంటనే షాప్‌లోకి తీసుకపోతే పాలు కొనుక్కోలేదు గానీ మళ్ళా చాక్లెట్ల పొట్లం కొనుక్కున్నది. ఇప్పుడైతే ఇంకా లగేజ్ పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాము. డాలస్‌లో డ్రాప్ చేసినాం కదా మన బ్లూ బ్యాగ్, అది ఇన్ని తీసుకోవాలన్నమాట. అండ్ ఎస్కలేటర్ దగ్గర భూమి ఫుల్ ఎగ్జైట్ అయిందండి. ఇంతకుముందు ఫ్లై చేసినప్పుడు, ఇండియా వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని సంకలెత్తుకొని అన్ని పనులు చేసేటోళ్ళము. ఇప్పుడు చకాచకా నడిచేస్తుంది కదా! సో, అదే ఎక్కాలంట. తినడం కూడా అదే తినాలంట. ఇంకా అన్ని పనులు ఓన్‌గా చేసేసుకోవడం స్టార్ట్ అయిపోయింది. And we are spot on అండి. మనం ఇట్లా వచ్చినామో లేదో అట్లా బ్యాగ్ వచ్చేసింది. ఇప్పుడొచ్చేసి మనం నిద్ర చేయడానికి వెళ్ళే టెంపుల్ చార్లెట్ నుండి మళ్ళా 3 గంటల ప్రయాణం అండి. ఇక్కడ టైము రాత్రి 10 అయితుంది. సో, ఇంకా మళ్ళీ ప్రయాణం చేయదలుచుకోలేదు. అందుకని చెప్పేసి ఈరోజు నైట్ చార్లెట్‌లోనే స్టే చేస్తున్నాము. చేసి రేపు పొద్దున ఇంకా మళ్ళీ టెంపుల్‌కి ప్రయాణం కావాలనుకుంటున్నాము.
ఇక్కడ మొత్తం 2 డేస్ అండి. ఈరోజు నైట్ చార్లెట్‌లో ఉంటాము. రేపు నైట్ టెంపుల్‌లో నిద్ర చేయడం కదా! సో, అందుకని 2 డేస్‌కి మేము కార్ రెంట్‌కి తీసేసుకున్నాం ఎయిర్‌పోర్ట్‌లోనే. 2 డేస్ అని కాదు. మనం మళ్ళా ఎప్పుడు రిటర్న్ చేస్తే అప్పటి వరకు బిల్లేస్తారన్నమాట. ఇంకా ఇక్కడే గమ్మత్తైన విషయం జరిగిందండి. మా కారొచ్చేసి, మా ఓన్ కారొచ్చేసి బ్లూ కలర్ కార్ గదా! మేము వైట్ కలర్ కార్ తీసుకున్నాం ఫస్టు. అస్సలు పడనీయలే. I want blue car, I want blue car అంటే ఇగో మళ్ళా ఈ కార్ తీసుకున్నాము. సో, ఇంగిప్పుడు ఈ 2 రోజులు ఇదే మన కారన్నమాట. ఇంతసేపేమో గునిగి గునిగి గుల్లెడైంది. ఇప్పుడు బ్లూ కార్ తీసుకునేసరికి my blue car, my blue car అని ఎగురుతోంది. రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదన్నట్టుంది మా పరిస్థితి. అద్దె కారన్నా వేరే కారు తీసుకుందామంటే ఆహా! పడనీయదే, మళ్ళా బ్లూ కారే కావాలన్నట. కార్ రెంట్‌కి తీసుకుంటున్నప్పుడు గుర్తొచ్చిందండి. మాకు చాలా టెన్షన్ అయింది. 5 మినిట్స్‌లో Flight మిస్ అయ్యేదని చెప్పినాం గదా! ఇంతకు ఏంటంటే యూఎస్‌లో మనం ఎక్కడికైనా ప్రయాణం చేస్తే మనకు ఖచ్చితంగా డ్రైవర్ లైసెన్స్ మనతో పాటు ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ మాతో పాటు లేకుండా ఉంటే మాకిప్పుడు కార్ రెంట్‌కి గూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఇవన్నీ అంటే ఒక్క పౌచ్ ఉంటది ఈయనకు. ఆ పౌచ్‌లో debit cards, credit cards, drivers licence అన్నీ అందులోనే ఉంటాయి. అన్నీ ఒక్క దాంట్లోనే పెట్టుకున్నాడు. ఆ ఒక్కటి మాత్రం ఏడ్నో పెట్టిండు. ఏడ్నో అంటే మొన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి టీటీ ఆడడానికెళ్ళిండు. అక్కడ ఏదో అడ్డం వచ్చిందని చెప్పి తీసి పక్కన పెట్టిండంట. కనీసం ఆ విషయం గూడా గుర్తులేదు ఆయనకు. ఇల్లు మొత్తం వెతుకుతున్నాము. ఎంత దారుణం అంటే ఇంకొక 1 ½ అవర్‌లో Flight స్టార్ట్ అయితదన్నప్పుడు కూడా మేము ఇంకా ఇంట్లోనే ఉన్నాము.
జూమ్ చేస్తే క్లారిటీ పోతుంది.
ఇంకా గాన్ కేస్ అనుకున్నామండి. Credit card, debit card, driving licence ఏది లేకుండా మన దేశం గాని దేశంలో ప్రయాణం ఎట్లా చేస్తాం? అందుకనే Flight టికెట్ క్యాన్సిల్ చేస్తా అనుకున్నాడు. లాస్ట్ మూమెంట్‌లో ఆయనను ఒక్కసారి అడుగుదామని అడిగితే ఉంది అని చెప్తే ఆయన ఇంక వాళ్ళ ఇంటికి పోయి అది తీసుకొని టకా టకా ప్రయాణం స్టార్ట్ అయినాము. అస్సలు మాకు Flight అందుతదని కూడా మేము అనుకోలేదు. కానీ ఇంకా మేమొచ్చింది దైవ దర్శనానికి గదా! దేవుడు గట్టిగా చూసిండు అనుకోవాలి గంతే. ఇప్పుడైతే చార్లెట్‌లో ఉన్నాము. అండ్ టైమ్ నైట్ 11 కావస్తుంది. అందుకనే ఇంకా ప్రయాణం అవ్వట్లేదు. ఇక్కడే ఒక రూమ్‌లో స్టే చేయబోతున్నాము. ఇక్కడ ఫ్యామిలీతో ఎటన్నా బయటికెళ్తే మంచి హోటల్సే తీసుకోవాలండి. స్టార్టింగ్‌లో మేము అంటే భూమి పుట్టనప్పుడు ఇట్లనే ఫ్లోరిడాకి బయటికెళ్ళినప్పుడు మామూలు హోటల్ తీసుకున్నామన్నమాట. పక్కకి అందరూ వీడ్ తాగుతూ ఆ స్మెల్ గూడా మనకు మన రూమ్ దాకా రావడము. నైట్ అసలు నిద్ర గూడా పట్టలేదు. మంచిదే హోటలు. బట్ స్టిల్ అట్లా బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ ఉందని జెప్పేసి ఈసారి ఇంకా హిల్టన్ హోటల్‌లో బుక్ జేషిండు. హిల్టన్ అంటే ఎట్లా అంటే మనకి ఇండియాలో నోవాటెల్ టైప్ అనుకోండి. అరే భలే ఉందే! మేము రూమ్ బుక్ జేసినాం గదా! మేము రూము ఏ నేమ్‌తో బుక్ జేసినామో ఆ నేమ్‌తోని మనం రాంగనే స్క్రీన్ పైన మన నేమ్ వస్తుందన్నమాట. సో, మాకొచ్చేసి welcome to Nehru చారి అని వచ్చింది. గిట్ల నేమ్ డిస్‌ప్లే చేస్తారని తెలుసుంటే Swathi styles and vlogs అన్న నేమ్‌తో బుక్ చేయమనేదాన్ని. <chuckles> ఇంకా రూమ్‌లో అయితే మొత్తం 2 బెడ్స్ ఉన్నాయండి. ఇక ఒక బెడ్‌లో నేను పడుకుంటా. ఒక బెడ్ పైన తండ్రి బిడ్డల్ని పడుకోమంటా హాయిగా. ఇంకా హోటల్‌లో చెక్ ఇన్ చేసేసి మళ్ళీ ఫుడ్ కోసం బయటికొచ్చాము. టైం అయితే ఆల్మోస్ట్ నైట్ 12 అవుతుందండి. ఇంకా ఫుడ్డు గిడ్డు ఇంక మన ఇండియన్ ఫుడ్ కావాలంటే ఏడ దొరుకుతది ఈ టైంకు? అందుకని చెప్పి దగ్గరలో ఉన్న టాకో బెల్‌లో చెలుప లాంటిది తీసేసుకున్నామండి. అండ్ ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాము. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంకా ఫ్లైట్‌లో ఫుడ్ కూడా ఇవ్వరు గనుక ఫుడ్ ప్రిపేర్ చేసి మధ్యలో ఫుల్ టెన్షన్ పడి దానికోసము ఒకటే వెతకడము ఆయన క్రెడిట్ కార్డ్స్ కోసం 2 గంటలంటే వెతికినాము. సో, వెతకడం పక్కకు పెట్టి టెన్షన్ అయితది కదా! మనం ఫ్లైట్ బుక్ చేసుకున్నాము, రూము బుక్ చేసుకున్నాము టెంపుల్ దగ్గర. ఇన్ని బుక్ చేసుకొని ట్రిప్ క్యాన్సిల్ అయితే ఎంత బాధ అనిపిస్తది చెప్పండి. సో, ఫైనల్‌గా అయితే వచ్చేసినాం అనుకోండి. ఫుల్ టైర్డ్ అయిపోయినాం వీటన్నిటి వల్ల. ఫుడ్ తీసేసుకొని ఇప్పుడే మళ్ళీ రూమ్‌కొచ్చేసినాం అన్నమాట. ఇప్పుడు తిని, పడుకొని మళ్ళీ పొద్దున్నే లేచి చార్లెట్‌లో ఏదన్నా ఇంట్రెస్టింగ్ ఉంటే చూసేసి చలో టెంపుల్‌కి స్టార్ట్ అయిపోవడమే. టెంపుల్ వీడియో మాత్రము నెవర్ మిస్ అండి. అంతే. అదొక అద్భుతం అంటే అద్భుతము. రెండు కండ్లకు పండగలాగుంది ఆ వాతావరణం అంతా గూడా. మేఘాలు మనకు కింద కనిపిస్తాయి తెలుసా? ఆ గుడి, ఆ గుడి చుట్టూ ప్రాంతము, ఆ గుడికెళ్ళే దారి గూడా ఒక అద్భుతమే అండి. అందుకే నెవర్ మిస్ అండి. నిజంగా చెప్తున్నా. యాక్చువల్‌గా టెంపుల్ గూడా ఈ వీడియోలోనే కవర్ చేయాలనుకున్నానండి. కాకపోతే టూ లాంగ్ అయితే చాలామంది చూడరు. ఆ వీడియో చాలామంది చూడాలని నేను పర్సనల్‌గా ఇష్టంతో అనుకుంటున్నాను. అందుకనే దానికి సెపరేట్ వీడియో చేస్తున్నాను. ఇంటి దగ్గర అంటే డాలస్‌లో స్టార్ట్ అయిన దగ్గర నుంచి తిరిగి డాలస్ ఎళ్ళేంత వరకు ట్రిప్‌కి ఎంత ఖర్చయింది? టెంపుల్‌లో నిద్ర చేయాలంటే మనం రూమ్ బుక్ చేసుకోవాలి. సో, దానికి ప్రాసెస్ ఏంటి? ఎంతయింది? ఇలాంటి ప్రతి విషయం ఇన్ డీటెయిల్డ్‌గా టెంపుల్ వ్లాగ్‌లో కవర్ చేస్తా అండి. ఇంకిప్పుడైతే మస్తు అలసిపోయినాం కదా! నిద్ర పోతాము. <laughs> I hope you enjoyed this video and never miss the temple video అండి. It's personal request కూడా. చూడండి, చాలా చాలా బాగుంది అసలు ఆ place. Bye bye. Meet you all soon with another అద్భుతమైన వీడియో. అంతవరకు కీప్ స్మైలింగ్ అండ్ ఉంటా మళ్ళా.